All of you. And uh, first one, resurvey Bapatla district, Martur mandal, Bollapalli village, Ronadula, Bollapalli village, Martur request.
Resurvey cancel చేయడానికి అడుగుతున్నారు.
అది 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 టు క్యాన్సిల్.
కొన్ని విలేజెస్లో జరిగింది. ఎస్ సార్, అంటే క్యాన్సిల్ చేసి మళ్ళీ ఓల్డ్ రికార్డ్స్ రీస్టోర్ చేయడానికి అడుగుతున్నారు సార్.
దీనికి మన రిప్లై ఏంటి?
అదే క్యాన్సిల్ చేయడానికి ఒక ఈ రిప్రజెంటేషన్ వచ్చింది, అదే ఫార్వర్డ్ చేస్తున్నాం. ట్రైన్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అయింది, అదే ఆల్మోస్ట్ డన్ సార్. ఎన్క్రోచ్మెంట్స్ కూడా తీసేసాం.
గుడ్. నెక్స్ట్ వచ్చి నామ్ రోడ్డు కంపెన్సేషన్. ఇది అది Bengaluru Vijayawada,
Yes sir, R D O. Yes sir, yes sir, B K V five forty four జీలో.
ఇది మనదే.
ఎస్ సార్, చేసాం సార్, పేమెంట్ అయిపోయింది
Land and Adangal and also applied for new pattadar passbooks Chakrayapalem Subhashini
sir.
Prakhar. Every week ఒకసారి దీన్ని స్టేటస్ మీరు చూస్తూ ఉంటే అప్పుడు మన వాళ్ళు ముందుకెళ్తారు.
ఎస్.
లేకపోతే చేసి కన్సర్న్డ్ ఎమ్మెల్యేలతో కన్సల్ట్ చేసి ఏదైతే మనకు అవైలబిలిటీ ఉంది, అట్లా లేనప్పుడు if you want to take some more time for comfortably do the success.